మృగరాజు పుట్టినరోజు. మయూరి, రేపు ఉదయం మన మృగరాజు జన్మదినం. సింహం దగ్గరకు అడవిలోని జంతువులు, పక్షులు వచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాయి. అలాగే అందరినీ అలరించడానికి మృగరాజు సమక్షంలో నువ్వు నాట్యం చేయాలి. నిన్ను రేపు చక్కగా ముస్తాబై ఉదయమే సింహం రమ్మంది అని మయూరితో కాకి కబురు చెప్పింది. మయూరి ఆ వార్త విని సంతోషంతో, అలాగే నేను ఉదయమే మృగరాజు గుహ దగ్గరకు చేరుకుంటాను అని అంది. కాకి వార్త చెప్పి రివ్వున ఎగిరిపోయింది. మయూరికి పెందలాడే నిద్ర లేవడం అలవాటు లేదు. కాని మృగరాజు పుట్టినరోజు నాట్యం నిమిత్తం వెళ్ళాలి కాబట్టి సమీపంలో ఉన్న కుందేలును పిలిచి, కుందేలు మామ, నేను రేపు మృగరాజు జన్మదిన వేడుకకు ఉదయమే వెళ్ళాలి. త్వరగా నిద్రలేచే అలవాటు నాకు లేదని నీకు తెలుసు కదా. అందుకే నన్ను వేకువజామున నిద్రలేపు అని కుందేలును అడిగింది. అలాగే మయూరి అని కుందేలు జవాబు ఇచ్చింది. రోజూ రాత్రి మయూర్తి ఎలాగూ నన్ను కుందేలు సమయానికి నిద్రలేపుతుంది అనే భరోసాతో హాయిగా నిద్రపోయింది. మృగరాజు పుట్టినరోజు సందర్భంగా దగ్గరికి జంతువులు, పక్షులు చేరుతున్నాయి. కాని మయూరి జాడలేదు. మృగరాజు నెమలి కోసం ఎదురు చూడసాగింది. సమయం మీరిపోతున్నా మయూరి గుహ దగ్గరకు రాలేదు. కాడి మృగరాజు పరిస్థితి గమనించి వెంటనే మయూరి నివాసం దగ్గరకు వెళ్ళింది. నెమలి జాడ కనిపించలేదు. ఆ నివాసం దగ్గర కాకి గట్టిగా మయూరిని కేకవేసి పిలిచింది. నెమలి అప్పుడు నెమ్మదిగా నిద్రలేచింది. బయటకు వచ్చి కాకిని చూసి గతుక్కుమంది. అప్పటికే తెల్లవారి చాలా సమయం గడిచింది. మృగరాజు నీ రాక కోసం ఎదురుచూస్తోంది అని కాకి చెప్పడంతో వెంటనే బయలుదేరింది. ఆలస్యంగా వచ్చిన మయూరిని చూసి మృగరాజు అసహనానికి లోనైంది. కాని ఇది సందర్భం కాదని మయూరితో, నీ నాట్యంతో అందరినీ అలరించు అని ఆజ్ఞాపించింది. మయూరి నాట్యం ప్రారంభించింది. కాని తాను ఆలస్యంగా రావడంతో మృగరాజు ఏమంటుందో అనే భయం ఆవహించడం వల్ల సరిగా నాట్యం చేయలేకపోయింది. దిగులుతో బిత్తర చూపులు చూసింది. మృగరాజుకు చాలా కోపం వచ్చింది. కాకి మృగరాజు వద్దకు వెళ్లి తనకు దారిలో మయూరి చెప్పిన విషయానికి చెప్పింది. వెంటనే కుందేలును ఇక్కడికి రమ్మను అని సింహం కాకిని ఆజ్ఞాపించింది. కాకి రివ్వున ఎగిరి కుందేలు దగ్గరికి వెళ్ళింది. ఆ కుందేలు ఇంకా నిద్రలేవలేదు. దాన్ని మేల్కొలిపి, మృగరాజు నిన్ను రమ్మన్నారు అని చెప్పి తీసుకెళ్ళింది. మృగరాజు కుందేలుతో, మయూరి నిన్ను వేకువ జామునే తనను నిద్రలేపమని చెప్పింది కదా, నువ్వు ఎందుకు అలా చేయలేదు అని కాస్త గట్టిగా అడిగింది. అప్పుడు కుందేలు భయంతో వణికిపోతూ, మృగరాజా, నేను మాట ఇచ్చింది వాస్తవమే కాని నన్ను పెందలాడే నిద్రలేపమని రామచిలుకకు చెప్పాను. అది నన్ను నిద్రలేపలేదు. అందుకే నేను లేవలేకపోయాను. మయూరిని నిద్రలేపలేకపోయాను అని అంది. మృగరాజు కాకి వైపు చూసి వెంటనే రామచిలుకను పిలుచుకుని రా అంది. కా రామచిలుకను పిలుచుకుని వచ్చింది. కుందేలు నిన్ను నిద్రలేపమని అడిగింది కదా, ఎందుకు నిద్రలేపలేదు అని మృగరాజు రామచిలుకను అడిగింది. రామచిలుక సైతం భయంతో, మృగరాజు, నన్ను పెందలాడే నిద్రలేపమని పావురానికి చెప్పాను. అది నన్ను నిద్రలేపలేదు అని అంది. మృగరాజు చెప్పేలోపే కాడిరివ్వున ఎగిరి పావురాన్ని పట్టుకుని వచ్చింది. పావురంతో మృగరాజు, నువ్వు రామచిలుకను పెందలాడే నిద్రలేపలేదు ఎందుకు అని అడిగింది. పావురం, మృగరాజా, నేను వేకువ జామునే లేచి తెల్లవారింది రామచిలుకను నిద్ర లేపమని చెట్టు కొమ్మకు చెప్పాను అని అంది. మృగరాజు అసహనంతో, చెట్టుకొమ్మకు చెప్పడం ఏంటి, మతిపోయిందా నీకు అని గట్టిగా గర్జించింది. అప్పుడు పావురం, మృగరాజా, ఈ రామచిలుక కొద్ది రోజులుగా నాతో మాట్లాడటం లేదు. అది నా వైపు చూడకుండా కొమ్మ దిక్కు చూస్తూ నన్ను ఉదయం నిద్ర లేపమని రామచిలుకకు చెప్పు అని అంది. అందుకే నేను కూడా కొమ్మకే ఉదయం అయిందని చెప్పి రామచిలుకను నిద్ర లేపమన్నాను అని అసలు విషయానికి చెప్పింది. పావురం మాటలు విని మృగరాజు, అక్కడికి వచ్చిన జంతువులు, ఇతర పక్షులు నవ్వాయి. పావురం, రామచిలుక సిగ్గుతో తలదించుకున్నాయి. తాము స్నేహితులమై కూడా ఏదో చిన్న కారణం వల్ల మాట్లాడుకోకపోవడం వల్ల ఇలా జరిగిందని తమలో తాము బాధపడ్డాయి. మృగరాజుతో మయూరి, కుందేలు, మేం పెంచుకున్న బద్ధకం వల్ల ఇటువంటి పరిస్థితి వచ్చిందని, ఇకపై చక్కగా మెలుగుతాం అని మృగరాజును క్షమాపణ కోరాయి. పావురం, రామచిలుక కూడా ఇకపై మేము స్నేహంగా మెలిగి ఆనందంగా ఉంటాం అని మృగరాజు దగ్గర ప్రమాణం చేశాయి. మృగరాజు.
నా పుట్టిన రోజు మీలో పరివర్తన రావడానికి ఉపయోగపడినందుకు చాలా ఆనందంగా ఉందని, ఇకపై బద్ధకం వీడి చక్కగా మెలగండి అని వాటిని క్షమించి కానుకలిచ్చి పంపింది.